బహుముఖ ప్రజ్ఞాశాలి ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత స్వర్గీయ చెరుకూరి రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలిగా కీర్తి గడించారని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. స్వర్గీయులైనటువంటి T Naidu group Ramoji film city అధినేత కీర్తిశేషులు చెరుకూరి రామోజీరావు అకాల మరణాన్ని చింతిస్తూ గాజువాక టీడీపీ కార్యాలయంలో గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సామాన్య జీవితాన్ని ప్రారంభించి తను పట్టిన ప్రతి అంశాలను సఫలీకృతమై చారిత్రాత్మకమైన రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి అంతర్జాతీయ ఖ్యాతి గడించిన వ్యక్తి రామోజీరావు అని అన్నారు. ప్రజాస్వామ్య విలువలు కాపాడడం లక్ష్యంగా ఈనాడు పత్రిక ఈటీవీని స్థాపించి దేశంలోని పత్రికా అధిపతిగా ప్రజల ప్రశంసలు పొందిన వ్యక్తి రామోజీరావు అని అన్నారు. రామోజీ అకాల మృతి రాష్ట్రానికి తీరని లోటని ఆయనకు కుటుంబ సభ్యులకు ట్రాన్స్మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు.
ఈనాడు సంస్థల అధినేత అయినటువంటి రామోజీరావు గారు అకాల మరణం చాలా చింతిస్తున్నాను. వారి ఆత్మకు శాంతి కలగాలని, వారు కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకుంటూ వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ, నేను ఆయన కోసం చెప్పుకోవాలంటే పత్రికా రంగంలో లేదా మీడియా రంగంలో ఒక న్యాయమైనటువంటి వార్తలు అందించడంలో కావచ్చు, ఒక నిబద్ధత గల ప్రమాణాలతో కూడినటువంటి ప్రయాణం కావచ్చు, అది రామోజీ గారి యొక్క జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా పత్రికా రంగంలో ఆయన విలువలతో కూడినటువంటి ఏదైతే వార్తలు ప్రచురిస్తారో అవి మిగతా అందరికీ ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే వారు ఈ రామోజీ స్టూడియోస్ కావచ్చు, ఏది ఏది మొదలుపెట్టినా సరే దానికి ఒక ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కలిగించేటట్టుగా విలువలతో కూడినటువంటి ఆలోచనలతో వెళ్ళేటువంటి వ్యక్తి మరి రామోజీ గారు మనం భావించవచ్చు. వారికి నిజంగా ఇప్పుడున్నటువంటి ఎవరైతే యంగ్ బిజినెస్ మ్యాన్ కావచ్చు, లేకపోతే పత్రికా రంగంలో ఉన్నటువంటి వారు కావచ్చు, ఆయన ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారికి ఈ సందర్భంగా మేము నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబ సభ్యులకు ఆ దేవుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ వారికి నివాళులు అర్పిస్తున్నాం.